Hi, welcome to Kiran T V. Mudragada వైసీపీలోకి వెళ్ళటం దాదాపు ఖాయమైపోయింది. అయితే ముద్రగడను పిఠాపురంలో పోటీ చేయిస్తారు అని చెప్తున్నారు. గతంలో కూడా chiranjeevi గారు పార్టీ పెట్టినప్పుడు పీఆర్పీ, ఆ సమయంలో కూడా mudragada గారిని chiranjeeviకి పోటీగా ప్రచారం చేయించారు. అంటే ఒక chiranjeevi వచ్చినా లేకపోతే ఒక pawan kalyan వచ్చినా ముద్రగడను ఎందుకు తీసుకొస్తున్నారు? సో ఇలాంటి అంశాల మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా రాజకీయ విశ్లేషకులు akshara satyam గారు ఉన్నారు. సత్యం గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సత్యం గారు, ఈ పోలిక ఏంటండి? chiranjeevi వచ్చినా ముద్రగడను తీసుకురావాలంటారు, లేకపోతే pawan kalyan వచ్చినా mudragada అంటారు. ఏంటి పోలిక? వాళ్ళకి వీళ్ళకి ఈయనకి పోలిక ఏమన్నా ఉందా? అలా పోల్చడం అనేది కరెక్టేనా?
సార్ ఇది మొదటి నుంచి కూడా సహజంగా మీరు అబ్జర్వ్ చేస్తే కాపు రాజకీయాలన్నీ కూడా, సారీ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా కాపుల చుట్టూనే తిరుగుతాయి. రాజకీయాలు కాపుల చుట్టూ తిరుగుతాయి కానీ పదవులు అధికారం మాత్రం కమల రెడ్డి చుట్టూ తిరుగుతాయి సార్.
<laughs> ఓకే
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చేతిలో మీడియా ఉంది కాబట్టి ఈ కాపుల్ని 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 బీసీని కాపుల్ని దళితుల్ని గొడవలు పెట్టుకోవడం ఉండడం కొంచెం పోలికలు తీసుకొస్తూ వస్తూ ఉంటుంటారు.
ఓకే
అది అర్థం చేసుకోకుండా వీళ్ళు ఆ ఇష్టంగా ఉంటే రెచ్చిపోతుంటారు, కష్టంగా ఉంటే తిట్టడం మొదలెడుతుంటారు, తిట్టుకోవడం మొదలెడతారు, తమ ఎక్కిన కమ్మ తామే నరుక్కుంటుంటారు.
ఓకే.
రెండో పాయింట్, మీరు ఇంట్రోలో ఒక పాయింట్ చెప్పారు, ఏంటది? ఆ mudragada Padmanabham గారు pawan kalyan గారికి ఎగ్నేస్ట్ గా పోటీ చేసే అవకాశం ఉంది ఉందేమో అన్నట్టుగా అన్నారు
అవును అవును.
సార్. ఒక అంబటి రాంబాబు కానీ, లేదా ఒక పేర్ని నాని కానీ, లేదా కురసాల కన్నబాబు కానీ, లేదా ఒక బొత్స సత్యనారాయణ కానీ pawan kalyan గారి మీద వైసీపీ నుంచి పోటీ చేయడం తప్పు లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ పార్టీ నిర్ణయాలు వాళ్ళు శిరసావహించి పోటీ చేయడం తప్పులే.
మరి ఈయన పోటీ చేస్తే తప్పు ఎందుకైంది?
అదే చెప్తున్నానండి, mudragada పద్మనాభం గారు pawan kalyan గారి మీద పోటీ చేయడం జాతి ద్రోహం అవుతుంది. ఎందుకంటే mudragada పద్మనాభం గారు పంతొమ్మిది వందల ఇది ఎనభై ఐదు ఎనభై ఎనిమిది వరకు రాజకీయ నాయకుడు.
ఓకే.
ఆ తర్వాత కుల నాయకుడు అవతారం ఎత్తాడు సార్ ఆయన. ఉద్యమ కాపు ఉద్యమాలు మొదలెట్టాడు, కాపు రిజర్వేషన్లు అనేది మొదలెట్టాడు ఆయన. నాకు నా జాతి కోసం నేను ఇంటిని తాగుతాను, తుపాకీ ఇచ్చి గాలి చేసుకుంటానని ఆమరణ నిరాహార దీక్షలు చేసి భయపెట్టిన వ్యక్తి, ప్రభుత్వాలు గడగడలాడించేవాడు. మొన్న కూడా అంతే కదా, నాలుగు దశాబ్దాల పాటు జాతి కోసం నేను ఉద్యమాలు చేశాను అని జాతిని ఏకాకిం చేసి ఈ కాపులంటే ట్రైన్లు తగలబెట్టే సంఘ విద్రోహ శక్తులు అన్నట్టు ముద్ర వేయించి ఈ రోజున కాపుల నుంచి ఒక పార్టీ, తన అణగారిన వర్గాల నుంచి ఒక పార్టీ వస్తే దాన్ని ఆశీర్వదించాల్సింది పోయి నేను పోటీ చేస్తానంటే జాతి ద్రోహం అవుతుంది. తన క్యారెక్టర్ mudragada పద్మనాభం గారి క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది. తన వర్గ తన ఏ జాతికి అయితే అది కాపులకి చెందిన ఏదైనా కానీ కాపుల్ని చరిత్ర హీరోలు అవుతాడు mudragada పద్మనాభం గారు. ఆ విషయంలోని కాపులకు అన్యాయం చేయడమే అవుతుంది.
ఓకే. సో చెప్పండి.
రెండోది, mudragada పద్మనాభం గారికి pawan kalyan గారికి పోలిక ఏంటంటే, ఇద్దరు నిజాయితీ పరులు.
హ్మ్. ఓకే.
అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అన్నది కంపేర్ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ ఇద్దరు నిజాయితీ పరులు, ఇద్దరు కూడా అనుకున్నదైతే సాధించే వరకు పట్టుబట్టే వ్యక్తులు.
హ్మ్.
Mudragada పద్మనాభం గారు కూడా రాజకీయ నాయకుడిగా నిజాయితీ పరుడు అండి, నో డౌట్ అందులోనే.
హ్మ్.
తన ఎన్నో ఆస్తులు తగలేసుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అయితే mudragada పద్మనాభం గారు ఒక కుల నాయకుడు.
ఓకే.
ఒకప్పుడు అనొచ్చు, ఒకప్పుడు రాజకీయ నాయకుడే.
హ్మ్.
ఎప్పుడైతే కాపు ఉద్యమాన్ని, కాపు రిజర్వేషన్ తన నెత్తిని పెట్టుకున్నాడు, ఆ రోజు కుల నాయకుడు అయిపోయాడు ఆయన.
అవును. కరెక్ట్.
ఒక ఉద్యమ నాయకుడు, రిజర్వేషన్ ఉద్యమ నాయకుడు అయ్యాడు. pawan kalyan ఏ రోజున కూడా కాపు ఉద్యమాన్ని సమర్థించలేదండి, వ్యతిరేకించలే.
హ్మ్.
ఒక కులాన్ని ఎప్పుడు నెత్తిన పెట్టుకోలే.
హ్మ్.
pawan kalyan ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ, అన్ని కులాలు కావాలి నాకని ఈ రోజుకి తన తన ప్రయత్నాలు చేసుకు పోతున్నాడు. నచ్చినోడు ఓటేస్తాడు, నచ్చినోడు ఏడు మానేస్తాడు, నెగ్గుతాడో లేదా వేరే విషయం.
అవును.
pawan kalyan గారు ఏ నిర్ణయం తీసుకుని అన్ని కులాల గురించి ఆలోచించి తీసుకోవాలి.
హ్మ్.
కానీ mudragada పద్మనాభం మాత్రం కులం, ఈ రోజుకి కుల నాయకుడు. రేపు పొద్దున రాజకీయ అవతారం ఎత్తి రాజకీయ నాయకుడు అయిపోయిన తర్వాత మళ్ళీ కులం గురించి ఆలోచించాల్సిన అవసరం లే, రాష్ట్రం గురించి ఆలోచించి.
హ్మ్.
రేపు పొద్దున ఏ మంత్రి అయ్యాడు అనుకోండి, వైసీపీ నుంచో ఇంకో దాని నుంచో,
హ్మ్. హ్మ్.
ఆయన ఎలా తప్పు తప్పు లెక్క. ప్రస్తుతం మాత్రం ఒక కులం
సార్, ఎప్పుడైనా ఎక్కడైనా కుల నాయకులు ఆహ్, ఎన్నికల్లో పోటీ చేసి ప్రజామోదంతో గెలిచిన సందర్భాలు ఉన్నాయా?
సార్, కుల కుల నాయకులు గెలిచిన సందర్భాలు చాలా తక్కువ, ఓడిపోయిన సందర్భాలు ఎక్కువ. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ముద్రపాడు mudragada పద్మనాభం గారు ఘోరంగా ఓడిపోయారు.
హ్మ్.
mudragada పద్మనాభం గారు దీక్ష చేస్తున్న కొన్ని వేల మంది, కొన్ని కొన్ని లక్షల మంది వచ్చేవారు. ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంకి సన్మానం చేయడం కొన్ని లక్షల మంది ఇచ్చారు ఒక్క పిలుపుతోటి.
హ్మ్.
అటువంటి వ్యక్తి ఓడిపోయాడు. అది వేరే సబ్జెక్ట్ అండి. మన ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే
హ్మ్. కాదు. నేను నా ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ పార్టీలైనా ఎందుకు ఆలోచిస్తున్నాయి ఇట్లా ముద్రగడని పోటీ చేయించాలని ఎందుకు ఆలోచిస్తున్నాయి? ఇప్పుడు ఎలాగూ ఆయన కాపు నాయకుడిగా ఉన్నప్పుడు ఇతర కులాల వాళ్ళు ఎందుకు వేయాలి ఆయనకి? వేయరు. అటువంటప్పుడు అయినా కానీ ఆయన్ని అక్కడ నిలబెట్టడంలో ఆంతర్యం ఏంటి? ఒకవేళ వైసీపీ కానీ లేకపోతే ఇంకో పార్టీ ఎప్పుడైనా ఆలోచన చేస్తే కూడా ఎట్లా లాజిక్ ఏంటి అని?
సార్, ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కాపు సామాజిక వర్గం జనాభా పరంగా ఒక బలమైన సామాజిక వర్గం, తూర్పు కాపుతో కలిపి అరౌండ్ థర్టీ పర్సెంట్ ఉన్న సామాజిక వర్గం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఉందండి, రెడ్ల మీద రెడ్లు పోటీ చేసుకుంటారు, కమ్మల మీద కమ్మలు పోటీ చేసుకుంటారు, రెడ్డి మీద కమ్మ, కమ్మ మీద రెడ్డి పోటీ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెడ్లు అన్ని పార్టీల్లోనే ఉన్నారు, కమ్మలు అన్ని పార్టీల్లోనే ఉన్నారు, అలాగే అన్ని కులాలు అన్ని పార్టీల్లోనే ఉన్నారు.
హ్మ్.
కానీ ఒక pawan kalyan మీద mudragada పద్మనాభం అనేవాడు పోటీ చేస్తే కాపులు విడిపోయారు అని ప్రస్తావన చేయడం ద్వారా ఈ రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం లబ్ధి పొందాలని కుట్ర.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
mudragada పద్మనాభం కుల నాయకుడు అయ్యేటప్పుడు ఏ పార్టీలో ఏ పార్టీలో
సార్ ఇప్పుడు ఓకే. నాకు అర్థమైంది. ఆ! ఇంకో నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆహ్, ఎందుకు mudragada గారు ఎప్పుడు chiranjeevi గారిని అప్పుడు వ్యతిరేకించారు, ఇవాళ pawan kalyan గారిని వ్యతిరేకిస్తారు? ఎందుకు అంత వ్యతిరేకత ఎందుకు ఉంది ఆయనకి? అది ఏమన్నా ఆగర్భ శత్రుత్వం ఏమైనా ఉందా వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి?
సార్ వ్యక్తిగత శత్రుత్వాలు అయితే ఏమీ లేవు.
ఉమ్.
జనరల్గా ఏంటంటే mudragada గారి దగ్గర కూర్చుంటే జనరల్ గా పైకి చెప్పొచ్చు చెప్పలేదు కానీ తెలుగు కానీ ఏమన్నా ఎప్పుడు ఏమంటుంటారంటే, మొన్న కూడా నేను ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు అయితే చెప్పారు వాళ్ళ అబ్బాయిని కలిసినప్పుడు, chiranjeevi గారికి మా ఇంటికి వస్తేనే పదిహేను కోట్లు వేసి పెట్టాను, అంగరంగ వైభవంగా పెట్టాను, నేను వాళ్ళ ఇంటికి వెళ్తే పప్పు సాంబార్తో పెట్టారు అన్నట్టుగా చెప్పేవారు.
ఉమ్. ఉమ్.
ఇటువంటి విశ్లే ఇటువంటి భావాల చుట్టూ ఆలోచించేవారు ఆలోచన ఎప్పుడు ఇలాగ ఉంటాయి సార్.
<laughs>
ఇప్పుడు నేను chiranjeevi గారితో మూడు గంటలు మాట్లాడటానికి వెళ్ళా, ఎందుకో అని పిలిస్తే నాకు కాఫీ ఇచ్చారే, నాకు కాఫీలో బ్రూ కాఫీ ఇచ్చారే, నెస్ కాఫీ ఇచ్చారని ఆలోచిస్తూ కూర్చుంటే నేను అంతకంటే అసలు కాఫీ చుట్టూనే తిరుగుతుంది ఆలోచన.
ఆ. ఇప్పుడు ఈయన వెళ్తే chiranjeevi గారు రెండు కూరలతోనే పెట్టారని ఫీల్ అయ్యారా?
ఇప్పుడు ఫీల్ అవుతారు, ఇప్పుడు చెప్తారు సార్ ఆయన.
<laughs> ఓకే.
అక్కడ ఇది కాదు సార్ పాయింట్. ఇప్పుడు mudragada పద్మనాభం గారు వ్యక్తిగత, ఇప్పుడు mega family కాళ్ళకి కక్షలు ఉంటూ ఉండొచ్చు, అది ఎవరికైనా ఉంటాయి, తప్పులేదు. ఒక కుటుంబంలో ఒక కులంలో
ఆహా, నేను నేను విన్నది ఎందుకు, నేను అడిగాను ఎందుకంటే ఆయన మంత్రిగా ఉన్నప్పుడేమో కాపులకి ప్రవేశం లేదు అంటారు. ఆ తర్వాత అంతకుముందు సరే అది అది ఒక కాపుల అంశం, ఆ కాపులకు ప్రవేశం లేదని ఆ రోజు చెప్పాడు, ఆ ముద్ర చెరుపుకోవడానికి చెప్పుంటాడు ఏమో మరి అటు పక్కన పెడితే, chiranjeevi గారు ఒక ఒక సందర్భంలో నేను విన్నాను ఎక్కడో ఇంటర్వ్యూలో, chiranjeevi గారు వాళ్ళ నాన్నగారికి ప్రమోషన్ ఇవ్వటానికి కూడా ఈయన సహకరించలేదు అని. ఆ రోజు నుంచి chiranjeevi గారి మీద ఈయనకి సదభిప్రాయం లేదా, లేకపోతే ఏమైనా అక్కసా, లేకపోతే ఏమిటి అనుకోవాలి అనేది ఒకటి. పిఆర్పి వచ్చినప్పుడు అలాగే చేశాడు, వ్యతిరేకంగా పనిచేశాడు. తర్వాత వాళ్ళ తమ్ముడు వస్తే, pawan kalyan గారు వస్తే వ్యతిరేకంగా పనిచేస్తాడు. ఇవన్నీ ఒకసారి ఆ డాట్స్ అన్ని కలుపుకుంటే ఈయనకేమన్నా వాళ్ళ ఫ్యామిలీ మీద ఏమన్నా వ్యక్తిగతమైన ద్వేషము, అక్కసు లాంటివి ఏమైనా ఉన్నాయా అని ఒక అనుమానం వస్తుంది, అంతే. దాని గురించి అడిగా.
సార్. ఇప్పుడు ఆ mudragada పద్మనాభం గారు mega ఫ్యామిలీకి వ్యతిరేకంగా చేసి, అసలు mudragada పద్మనాభం గారు ఏ కాపుల్లో ఎవరికి సపోర్ట్ సపోర్ట్ మద్దతు ఇచ్చారు చెప్తున్నారు సార్ నాలుగు దశాబ్దాల్లోనే. మీరు ఇందాక ఒక పాయింట్ అన్నారు, ఇది chiranjeevi గారు నాన్నగారికి ట్రాన్స్ఫర్ విషయంలో అడ్డుకున్నారని మీరు అంటున్నారు. ఆయన నేను చేశాను, ట్రాన్స్ఫర్ చేశాను, నేను ఎంతో చేశాను ఆయనకి, నైనా విశ్వాసం లేదని ఆయన అంటున్నారు. ఆయన కావచ్చు, ఆయన మనుషులు కావచ్చు. సార్ ఒక నాయకుడు ఒక పదవి వచ్చిన తర్వాత అనేక మంది వెళ్తారు, అందులో chiranjeevi గారు ఉండొచ్చు, chiranjeevi గారి ఇంట్లో బాయ్ ఉండొచ్చు, మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, సహజం అది. ప్రజల తరఫున నేను మంత్రి కాబట్టి ఎవరికైనా చేయొచ్చు. దాన్ని పట్టుకుని తెప్పుకోవడం అనేది అది ఎల్కేజీ మెంటాలిటీ అవుతుందండి అది ఎవరైనా. ఇక అసలు విషయానికి వస్తే mudragada గారు ఎవడైనా తన నాయకత్వాన్ని సమర్థించాలి, తన కింద పనిచేయాలి, కానీ తను ఇంకొకటి సపోర్ట్ చేసే దాఖలాలో నాకున్న అనుభవంలో లేదు సార్. ఒక తోట సుబ్బారావుకి సపోర్ట్ చేసాడైనా, ఒక కొత్త పద్మనాభానికి సపోర్ట్ చేశాడా, లేదా ఒక తోట ఏంటిది తోట గోపాలకృష్ణకి సపోర్ట్ చేశాడా, లేదా ఒక తోట త్రిమూర్తులకి సపోర్ట్ చేశాడా, లేదా అక్కడ ఉన్న జ్యోతుల నెహ్రూతో కలిసి పనిచేశాడా, లేదా తోట వెంకటాచలంతో పనిచేశాడా, లేదా బలిజలు కలుపుకున్నాడా, లేదా రంగా గారిని కలుపుకున్నాడేమో అక్కడ రంగా అనుచరులు అడగండి ఎప్పుడైనా ఏ రోజునైనా. అదే తిలక్ గారు ఒకరు ఉంటారు సీనియర్ జర్నలిస్ట్ విజయవాడలో, ఆయన ఇంటర్వ్యూ తీసుకుంటే అసలు రంగాని కాదు mudragada గారు ఏ రోజునైనా కలుపుకున్నారా, అనుకూలంగా మాట్లాడారా అన్నది ఆ ఇంటర్వ్యూ తీసుకుని నేను ఎందుకు చెప్పడం, నాకు అంత పరిచయం లేదు, వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించారు
ఓ ఓకే, ఆయన నంబర్ పంపించండి, ఖచ్చితంగా చేస్తాను.
ఎప్పుడు చేయరు సార్. ఇప్పుడు ప్రజారాజ్యంలో mudragada గారు ఇండిపెండెంట్ గా పోటీ చేసి వంగా గీత గారు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఆయన ఓడిపోయాడు.
హ్మ్.
ఆయన ఏ రోజు chiranjeevi గారికి చేయలేదు, pawan kalyan గారికి చేయలేదు, రేపు వద్దని కూడా చేయరు ఆయన.
హ్మ్. అంతేలేండి. కరెక్టే మీరు చెప్పింది వాస్తవం.
అదే బాధపడింది. ఆయన ఒక రాజకీయ నాయకుడిగా చేయాల్సిన అవసరం లేదు సార్.
హ్మ్.
ఆయన ఇష్టం, ఎవరికి నచ్చిన పార్టీ వాళ్ళు చేసుకోవచ్చు.
అదే.
కానీ ఒక కుల నాయకుడు కాబట్టి ఆయన చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉంది.
కరెక్ట్. కరెక్ట్.
మీరు కులావతరు ఎత్తారు కాబట్టి, నిజంగా మీరు కుల ఒక కుల నాయకుడిగా పార్టీ మారుతున్నారు కాబట్టి, మీరు ఒక రిజర్వేషన్ కోసం నాలుగు దశాబ్దాలు మీ జీవితాన్ని త్యాగం చేశారు కాబట్టి, మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని, మీ కులం యొక్క జీవితాన్ని త్యాగాలు చేశారు కాబట్టి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి మీ నాన్న నేను ఉద్యమం చేసినప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి జీవో నెంబర్ ముప్పై ఇచ్చాడు.
Right. Okay. Yes sir.
ఆ ముప్పైలో పద్నాలుగు కులాలు బీసీలో చేయమని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే పద్నాలుగులో పదకొండు కులాలు మీ నాన్న బీసీలో చేర్చేశాడు. కాపు, తెలగ, బలిజ, ఒంటరి నాలుగు కులాలను బీసీలో చేయకుండా వదిలిపెట్టినారు.
అదే. అహా! ఇంకా అర్థమైపోయిందిలెండి. ఆయన ఆయన ఈ మధ్య కాలంలో ఆయన పరువు ఆయనే తీసుకున్నారు. ఆహ్, ద్వారంపూడి చంద్ ఆ!
ఇవన్నీ డిమాండ్. ఒక్క నిమిషం సార్, ఇవన్నీ ఇవన్నీ
వి వినండి సార్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉప్మాలు పెట్టారని, వెహికల్స్ పెట్టారని అన్నప్పుడే ఆ రోజునే ఆయన పరువు పోగొట్టుకున్నారు ఫస్టు. ఆ తర్వాత ఆయన గతంలో చేసిన ఉద్యమాలకు కూడా విలువ లేకుండా పోయింది. Anyway thank you sir Akshara Satyam గారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆ! హ్మ్.
ఇప్పుడు చేయలేదు మీరు అంటే చంద్రబాబు, నేను రిజర్వేషన్ కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విజ్ఞప్తి చేశాను, మీరు రిజర్వేషన్ కోసం నా ఉద్యమానికి సపోర్ట్ చేసుకుని ఎన్నికల మీద మాట మార్చారు. నా కాపులకి రిజర్వేషన్ ఇస్తేనే మీ పార్టీలో జాయిన్ అవుతాను, లేదా బీజేపీలో జాయిన్ అవుతారు, బీజేపీని కూడా మా కాపులకి రిజర్వేషన్ ఇస్తే మీ పార్టీలో జాయిన్ అవుతాను, మా కాపులు కార్పొరేషన్ ఏమైందంటే డిమాండ్లు పెట్టి జాయిన్ అవుతే ఇవాళ ఇంత వ్యతిరేకత రాదు.
కరెక్టే మీరన్నది. <laughs>
నువ్వు pawan kalyan గారికి కండిషన్లు పెట్టి ఇది వైసీపీ నుంచి కండిషన్లు పెట్టకుండా, ఇప్పుడు నేనే మాట్లాడితే కందుల దుర్గేష్ గారు నేను వస్తానంటే pawan kalyan గారు తప్పించి ఎవరో మరో వ్యక్తికి జనసేన నుంచి నా ఇంటికి రాకూడదని కండిషన్ పెట్టారు ఆయన.
హ్మ్. ఓకే.
మరి ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వంగా గీత గారు వాళ్ళందరూ కూడా కండిషన్ ఎందుకు పెట్టలే?
నిజమే. కరెక్టే మీరన్నది. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే నా ఇంటికి రండి, ఎవరు రాకూడదని కండిషన్ ఎందుకు పెట్టలే?
Yes sir. Yes sir. నిజమే. నిజమే.
నేను స్వయంగా రెండు సార్లు వెళ్ళాను సార్, మధ్యవర్తిత్వం చేశాను.
ఓకే. ఓకే. సరే సార్ సత్యం గారు. Thank you very much అండి. Thank you so much sir.
Thank you sir, thank you sir.
హ్మ్. So mudragada గారిని నిజంగా ఆహ్, అక్షర సత్యం గారు చాలా అక్షర సత్యాలే చెప్పారనుకోవాలి. mudragada గారు నిజంగా కాపుల గెలుపుకు ఏనాడైనా ఆయన సహకరించారా? లేదు. ఆయన ఏ రోజైనా ఏదైనా పార్టీలోకి వెళతానన్నప్పుడు కాపుల డిమాండ్లు ఏమన్నా పెట్టారా? లేదు. అలాగే ఆయన ఇవాళ mudragada గారు కేవలం జగన్మోహన్ రెడ్డి రాకుండానే ఎవరో ఆయన చెంచాలను పంపించినా ఎందుకు ఆయన వైసీపీలో జాయిన్ అవుతున్నాడు? అలాగే అసలు ఉద్యమ నాయకుడిగా ఉన్న వ్యక్తి రాజకీయాల్లో ప్రవేశించి ఇంకొక ఉద్య అంటే కాపులకు సంబంధించిన కాపు నాయకుడైన pawan kalyan పెట్టిన పార్టీ మీద లేకపోతే pawan kalyan మీద పోటీ చేయడం అనేది జాతి ద్రోహం. ఇది చాలా చక్కగా వివరించారు అక్షర సత్యం గారు. ఎనివే చూద్దాం mudragada గారు ఏం చేస్తారు, ఏంటి, వైసీపీకి ఏ రకంగా లబ్ధి చేకూరుస్తారనేది మనం చూడాలి. ఎందుకంటే mudragada గారు ఒక కాపు నాయకుడిగా ఉన్న వ్యక్తి అక్కడ నిలబడితే మిగతా కులాలన్నీ ఓట్లేస్తాయా అంటే క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరుగుతుంది.